వెళ్దాం అనుకున్న వాళ్ళకి నా తరపు నుంచి చిన్న టిప్స్. ఫస్ట్ ఇది జర్నీ చెప్తాను, దర్శనం, గిరి ప్రదక్షిణ, అన్నదానం, వ్యూ పాయింట్ అన్నీ కూడా ఈ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఈ వీడియో మన తెలుగు స్టేట్స్ నుంచి ఎక్కడి నుంచి అయినా సరే ట్రైన్ అవైలబిలిటీ అయితే తిరువణ్ణామలైకి ఉంది. వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, హైదరాబాద్ నుండి వీక్లీ 3 to 4 times అయితే ఉన్నాయి. ఒకసారి ఐఆర్టీసీలో చెక్ చేయండి. బస్ అవైలబిలిటీ కూడా ఉన్నాయి. రెడ్ బస్, అభి బస్లో చెక్ చేయండి. ఒకవేళ తిరువణ్ణామలైకి డైరెక్ట్గా మీకు బస్ కానీ ట్రైన్ కానీ దొరకకపోతే కాట్పాడు జంక్షన్ వరకు వెళ్ళి అక్కడ నుంచి చాలా ట్రైన్స్ అవైలబిలిటీగా ఉన్నాయి తిరువణ్ణామలైకి.
arunachalam చేరుకోవాలంటే మనం తిరువణ్ణామలై స్టేషన్కి వెళ్ళాలి. అక్కడ నుంచి మనకి విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, అన్ని చోట్ల నుంచి ట్రైన్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి.
ఓకేనా? కానీ మ్యాక్సిమం మీరు డైరెక్ట్గా చూస్ చేసుకుంటే బెస్ట్.
ఐఆర్టీసీలో ఒకసారి చెక్ చేయండి, మీకు ట్రైన్స్ అయితే అవైలబిలిటీ.
సెకండ్ది లాంగ్వేజ్. ఇక్కడ అందరూ తమిళే మాట్లాడతారు, కొంతమంది మాత్రమే తెలుగు మాట్లాడతారు. ఆటో విషయం చెప్పాలంటే మనం తిరువణ్ణామలై స్టేషన్ నుంచి ఈ రాజగోపురానికి ఆటోలోనే వెళ్ళాలి. మినిమం వాళ్ళు 150కి తక్కువ తీసుకోరు, కానీ వెరీ డిమాండింగ్ అండి ఆటో వాళ్ళు మాత్రం. మీరు చాలా గ్రూప్గా అయితే వెళ్తే మీకు చాలా మనీ సేవ్ అవుతాయి. సింగిల్గా కానీ డబల్గా కానీ వెళ్తే మాత్రం కొంచెం రిస్క్. ఎక్కడి నుంచైనా వాళ్ళు మినిమం 150 అయితే అడుగుతారు. బార్కింగ్ అయితే మీరు చేసుకోవాలి. పాయింట్ వచ్చి స్టే. రమణాశ్రమంలో రూమ్స్ కావాలి అంటే 3 months before rooms book చేసుకోవాలి. రమణాశ్రమం సైట్లో బుక్ చేసుకోవాలి. లేదు మాకు బుకింగ్ కుదరదు అనుకుంటే మాత్రం రాజగోపురం దగ్గర మనకి ఆశ్రమములు కానీ ప్రైవేట్ రూమ్స్ కానీ అవైలబిలిటీగా ఉంటాయి. మినిమం రూమ్ 600, అదే వీకెండ్లో అయితే 1000 నుంచి 1500 వరకు ఉంటుంది. రూమ్స్ గురించి మీరైతే టెన్షన్ పడక్కర్లా. రాజగోపురం ఎదురుగానే మనకి స్ట్రైట్ రోడ్లో ఉంటే సైడ్న చిన్న చిన్న సందులు అయితే ఉంటాయి. అక్కడైతే రూమ్స్ అనేది మనకి అన్నీ దొరుకుతాయి. ఎక్కడ పడితే అక్కడ రూమ్స్ బాగా ఉంటాయి. ఇది దర్శనం. మన రాజగోపురం నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. మనకి రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళగానే విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, పాతాళలింగం, 1000 స్తంభాల మండపం, అరుణాచలేశ్వరుడు, ఉన్నామలై అమ్మవారు, అన్ని టెంపుల్స్ కూడా మనకి అక్కడే ఉంటాయి. రైట్ లెఫ్ట్ సైడ్ కొంచెం స్ట్రైట్కి వెళ్తే మీకు అన్నీ కూడా ప్రసాదాలు కూడా బ్యాక్ సైడ్ అక్కడే మీకు ఇస్తారు కూడా. పాయింట్ వచ్చి గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ 2 విధాలుగా చేస్తారు. ఒకటి రాజగోపురం నుంచి మళ్ళీ రాజగోపురం వరకు, లేదు అంటే రెండోది రమణాశ్రమం నుంచి గిరి ప్రదక్షిణ చేసి మళ్ళీ రమణాశ్రమం చేరుకోవడం. మొదటిది నేను చెప్తాను, 2 విధాలు నేను మీకు షేర్ చేస్తాను వినండి. రాజగోపురం నుంచి దగ్గర నుంచి దీపం పెట్టి స్టార్ట్ చేయాలి. లెఫ్ట్ నుంచి గిరి ప్రదక్షిణ చేసుకుంటూ లింగాలన్నీ దర్శనం చేసుకుని రాజగోపురానికి చేరుకోవాలి. గోపురానికి చేరుకుని అక్కడ కొబ్బరికాయ పగలకొట్టి దర్శనం చేసుకుంటే మీ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టే. రెండోది రమణ ఆశ్రమం. అక్కడ నమస్కారం చేసుకుని అన్ని లింగాలని దర్శనం చేసుకుని మళ్ళీ రమణాశ్రమంకి చేరుకోవడమే రెండో. ఏదైనా ఒకటే, కాకపోతే ప్లేసే మారుతుంది అంతే తప్ప గిరి ప్రదక్షిణ ఎలాగైనా అన్నీ తిరిగేసుకుని రావాల్సిందే. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దర్శించాల్సిన లింగాలు ఏంటో చూద్దాం. మొదటిది ఇంద్రలింగం, రెండోది అగ్నిలింగం, మూడోది నైరుతి లింగం, నాలుగోది సూర్యలింగం, ఐదోది వరుణలింగం, ఆరోది చంద్రలింగం, ఎనిమిదోది కుబేరలింగం, తొమ్మిదోది ఈశాన్యలింగం, పదోది అరుణాచలేశ్వర లింగం. ఈ అన్ని లింగాలతో పాటు ఆశ్రమాలు కూడా ఉంటే అన్నీ కూడా మీరు గిరి ప్రదక్షిణలో కనిపిస్తే దర్శనం చేసుకుని రండి. మనం గిరి ప్రదక్షిణ చేసే మధ్యలో మనకి కుబేరలింగం దాటిన తర్వాత మోక్ష మార్గం కనిపిస్తుంది. ఈ మోక్ష మార్గంలో మనం అటువైపు నుంచి ఇటువైపుకి 3 సార్లు ఎవరైతే వస్తామో మనకి కీళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ ఏమీ లేకుండా ఉంటాయి. అలాగే మోక్ష మార్గం కూడా దొరుకుతుంది. మనకి చేసిన పాపాలన్నీ కూడా పోతాయి అని కూడా ఇక్కడ నమ్ముతారు. మీకు ఒకవేళ కుదిరినట్టయితే వెళ్ళి రండి. ఇక్కడ ఎంత లావుటోలు అయినా సరే సరిపోతారు, వస్తారు అనేసి ఇక్కడ నమ్మకం. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు వాష్రూమ్కి ఇబ్బంది పడతారేమో అని ఆలోచిస్తారేమో. అలా మీరేమీ ఆలోచించక్కర్లేదు. మనం నడిచే అర కిలోమీటర్ అర కిలోమీటర్కి ఒక వాష్రూమ్ అనేది మనకు ఉంటాయి లెఫ్ట్ సైడ్. మీరు వాష్రూమ్స్ పే టు యూస్ ఉంది, లేదంటే ఫ్రీగా కూడా ఉన్నాయి. మీకు నచ్చినట్టు చూసుకోండి. తర్వాతది మీరు తెలుసుకోవాల్సిన రమణ ఆశ్రమం. ఒకవేళ మీరు గిరి ప్రదక్షిణ రమణ ఆశ్రమం కనిపిస్తే నమస్కారం చేసుకుని గిరి ప్రదక్షిణ చేసేసి తర్వాత అయినా సాయంత్రం అయినా మీరు రమణ ఆశ్రమాన్ని మాత్రం చేరుకోండి. రమణాశ్రమంలో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ రమణ మహర్షి ఉన్న ఇల్లు, ఆయన ఫోటోలు, ఆయనకు సంబంధించిన అన్నీ కూడా అక్కడ బాగా నీట్గా పెట్టారు. ఆ ఇంట్లో కూడా ఒకసారి దర్శనం చేసుకుని అక్కడ కాసేపు మెడిటేషన్ చేయండి, మీకు చాలా ప్రశాంతత అయితే ఉంటుంది. ఐదవది అన్నదానం. అన్నదానం ఎక్కడ అనుకుంటారు? రాజగోపురం నుంచి ఇక్కడ ఆపోజిట్గా మనకి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తుంది. ఈ రెండింటి మధ్యలో మనకి గేట్ ఒకటి కనిపిస్తుంది. అందులో నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి అన్నదానం అనేది ఉంటుంది. ఆ కౌంటర్లో మనకి అన్నదానం పెడతారు. అన్నము, ఒక పచ్చడి, ఒక కూర, సాంబారు, రసము, పెరుగు దొరుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ 8 నుంచి నైట్ 7:30 వరకు అయితే అన్నదానం చేస్తారు. ఇది వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ ఏంటి అరుణాచలంలో అంటారేమో. అరుణాచలంలో మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ కొండని చూస్తుంటే సూర్యోదయ కిరణాలన్నీ కొండ మీద పడుతుంటే ఆ కొండ షేప్ కూడా మారుతూ ఉంటుంది. ఒకసారి నంది, వినాయకుడు, పార్వతీ పరమేశ్వరుడు కొండలాగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ మబ్బులు కమ్మేస్తూ కొండని, ఆ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొండని చూస్తూ కూడా చేయాలి అంటారు. ఎలాగో చూసేటప్పుడు మీకు ఆ వ్యూ పాయింట్ మీకే అర్థమవుతుంది. ఎనిమిదవది, 3 గుళ్ళు సూర్యోదయం నుంచి సూర్యాస్తమం లోపల దర్శించుకోవాలి అంటారు. ఒకటి ఆది అన్నామలై టెంపుల్, రెండోది అరుణాచల, మూడోది అరుణగిరినాథ టెంపుల్. ఈ 3 టెంపుల్స్ కూడా మనకి అరుణాచలం నుంచి దగ్గరగానే ఉంటాయి. ఆది అన్నామలై టెంపుల్ అరుణాచలం నుంచి 7 కిలోమీటర్, మూడోది అరుణాచలం నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు ఒకవేళ మీకు అటు అడ్రస్ తెలియకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లో చెక్ చేయండి, మీకు అడ్రస్ అయితే నీట్గా క్లీన్గా అయితే వస్తుంది. అలాగే ఒకవేళ కుదరకపోతే ఆటో కూడా తీసుకోవచ్చు. ఆటో అయినా సరే మీకు 3 గుళ్ళు తిప్పుతారు, కానీ చాలా కాస్ట్ తీసుకుంటారు, చూసుకోండి. Thank you. వచ్చేసరికి మాత్రం లేడీస్కి మాత్రం చాలా ఇష్టమైంది షాపింగ్. ఇక షాపింగ్ ఏం చేయాలి అంటే పెద్దగా షాపింగ్ చేయడానికి ఏమి ఉండవు, అన్నీ కాస్ట్ ఆఫ్ ఏరియా. ఒకవేళ తీసుకోవాలంటే డ్రెస్సెస్ కానీ క్లాత్స్ కానీ షర్ట్స్ కానీ అయితే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఆవు నెయ్యి మాత్రం మిస్ చేయకండి. ఇక్కడ కేజీ 200. ఇంకంతే మాత్రం మిగతావన్నీ కూడా చాలా కాస్ట్లీగా అని చెప్తారు. ఒకవేళ మీరు ఏదైనా తీసుకోవాలంటే 1-2 షాపులు తీసి చూసి మరీ తీసుకోండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు, ఫిక్స్డ్ అయితే కాదు. కానీ మీకు ఒకవేళ అరుణాచలం ఉన్నప్పుడు యూస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. And Om Shanti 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 Shanti.